ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆదిలాబాద్ లో రాజకీయ జగడం ముదురుతోంది. పాయల్ శంకర్ వర్సెస్ Jogu Ramanna మాటల తూటాలు పేలుతూ ఉన్నాయి. రాజకీయ వ్యభిచారం పేరుతో మొన్న Jogu Ramanna విమర్శలు చేస్తే Jogu Ramanna రాసలీలల సీడీలు ఉన్నాయి అని పాయల్ శంకర్ కౌంటర్ ఇస్తున్నారు. అదే పాయల్ శంకర్ ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారు అంటున్నారు Jogu Ramanna. బీజేపీలో ఎవరూ సమర్థించని కాంగ్రెస్ ని పాయల్ శంకర్ ఎందుకు సమర్థిస్తున్నారు? బిఎల్ సంతోష్ కూడా పాయల్ శంకర్ కి వార్నింగ్ ఇచ్చారు అంటున్నారు Jogu Ramanna. సీఎం సభలో పాయల్ వ్యాఖ్యలపై బీజేపీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆ ఫ్రస్ట్రేషన్ లో ఇష్టారీతిన ఆయన మాట్లాడుతున్నారు అంటున్నారు Jogu Ramanna.
మేము పైరవి చేసి మీ పని చేపిస్తామని చెప్పి చెప్పుకుంటున్నట ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే ఢిల్లీకి కూడా పైరవులకు ఎక్కువ వస్తున్నాడు. ఇట్లా పార్టీ పేరు చెప్పి ఇట్లా అక్రమాలకు అన్యాయం పాల్పడితే మంచిగా ఉండని చెప్పి ఆయన బిఎల్ సంతోష్ గారు కూడా హెచ్చరించింది. కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నాం తప్ప ఎక్కడ సమర్థిస్తలేరు. నువ్వు ఒక్కడే ఎందుకు సమర్థిస్తున్నావు అని అన్నా నేను. దాని అర్థం అదే, లోపాయికారి ఒప్పందం కానీ రాజకీయ అక్రమ సంబంధం కానీ నేను మాట్లాడితే గిది పార్టీలో ఎంత చర్చ జరుగుతుంది, ఆ పార్టీలో చర్చ జరుగుతుందని చెప్పి నువ్వు ఫ్రస్ట్రేషన్లా Jogu Ramanna మీద కానిపోని మాట ఏ మాట్లాడుతుంది. Jogu Ramanna ఏంది, పాయల్ శంకర్ ఏంది, Jogu Ramanna వ్యక్తిత్వం ఏంది, పాయల్ శంకర్ వ్యక్తిత్వం ఏంది? పాయల్ శంకరు ఎందరి సేట్లను కొల్లగొట్టించి ఎందరి సేట్లను జైలుకు పంపి ఎందరి మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి రాష్ట్రంలో మా ప్రభుత్వం రాకున్నా సంవత్సరానికి ఐదు వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది నువ్వు కాదా? ఇప్పటికైనా ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఎప్పుడైతే అంటున్నావో హుందాతనంగా మాట్లాడు.